నీ ప్రమేయం లేకుండా నేనే తోలివేసేదనని కూడా సెలవిచ్చావు. అట్లాగే చేసుకుని వచ్చావు, నీ కొందనాలు ప్రభా. ఉన్నవారిని ప్రభా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. నీ రాకడలు ఎత్తబడే గుంపని మీరు సెలవిచ్చారు. నా రాజ్యంలో మూలకంబములని మీరు ఎరుగురా అని మీరు సెలవిచ్చారు. ఆ రెండు వాగ్దానాలు పట్టుకుని సంఘం కొరకు నిత్యము ప్రార్థన చేస్తున్నాను. మీకు తెలుసు రాజా, నేను ఎట్లా ప్రార్థన చేస్తాను. నీ వాగ్దానం కలిగిన ఈ సంఘంలోను నుంచి ఎంతమంది అయితే తృణీకరించి వెళ్ళిపోయారో వారందరూ తండ్రి ఏ విధంగా తండ్రి లోకంలో మరి అక్కడున్న సేవకుల ద్వారా చెప్పబడి వారి ద్వారా ఎంత హింసింపబడుతున్నారో, ఆ సేవకులు బాధపడుతుంటుండగా వారు తండ్రి కన్నీరు కార్చకపోయినా నోటితో చెప్పుకుని ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు సెలవిచ్చారు. కాబట్టి అక్రమార్కులు దొంగలు ఉన్నటువంటి అటువంటి ప్రాంతంలో మేము లేకుండా నాయన నీ వాగ్దాన సహితమైన సంఘంలో మమ్మల్ని ఉంచి నిన్ను మహింపరచ కృపించావు. నీ నామానికి మీరు మహిమ తెచ్చుకుని ఘనత ప్రభావములు తెచ్చుకునే రీతిగా మమ్మల్ని అందరినీ వాడుకోండి. నీ రాకడ పర్యంతము ఎత్తిపట్టుకోండి. ఇదిగో తండ్రి, దినమును విత్తినటువంటి కృతజ్ఞతార్పణలు.